ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు జిల్లా కలెక్టర్ సరికొత్త ఆలోచనను రూపొందించారు. ఇందులో భాగంగా karimnagarలోని అల్ఫోర్స్ విద్యా సంస్థచే జిల్లా యంత్రాంగం ఒప్పందం కుదుర్చుకుంది. దాదాపు మూడు వందల యాభై మంది ఎనిమిది, తొమ్మిది తరగతి చదువుతున్న విద్యార్థులను దత్తత తీసుకుని విద్యాబుద్ధులు నేర్పనున్నారు.
ఇందుకుగాను జిల్లా విద్యాశాఖ అల్ఫోర్స్ విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఒలింపియాడ్ ఫౌండేషన్ తరగతులు నిర్వహించనుండగా మూడు సంవత్సరాల పాటు ఎంఓయూ చేసుకున్నారు. కలెక్టర్ పమేలా సత్పతితో పాటు డీఈఓ జనార్దన్ రావును శాలువాలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. విద్యా ప్రమాణాలను పెంచాల్సిన అవసరం ఉందని కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలల పిల్లల్లో తేడా గమనిస్తున్నామని, ఇందుకుగాను ప్రైవేటు పాఠశాలలతో ఒప్పందం కుదుర్చుకుంటున్నామని తెలిపారు. ఒలింపియాడ్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేందుకు ఎనిమిది, తొమ్మిదవ తరగతి చదివే పిల్లలు స్కిల్స్ను డెవలప్ చేసుకునేందుకు ఐఐటి, నీట్ పరీక్షలకు సంసిద్ధం చేసే విధంగా తయారవుతారని చెప్పారు. సమ్మర్లో ఒక నెల రోజుల పాటు భోజనం, హాస్టల్ వసతి కల్పిస్తూ విద్యార్థులకు పూర్తిగా ఉచితంగా శిక్షణ అందించనున్నామని అల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రాణించేలా సహకరిస్తామని చెప్పారు. ఇట్టి అవకాశాన్ని కల్పించిన కలెక్టర్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ పమేలా సత్పతితో పాటు డీఈఓ జనార్దన్ రావు, అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, సైన్స్ ఆఫీసర్ మహిపాల్ రెడ్డి, అశోక్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఇంత చక్కగా కార్యక్రమం మనం పెడుతున్నాము. పేరెంట్స్ చాలామంది ఇక్కడికి వచ్చారు. ముందుగా వాళ్ళకి నేను అభినందిస్తున్నాను, పేరెంట్స్కి నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చైర్మన్ గారు మూడు వందల యాభై మంది పిల్లల కోసం ఫీజు కట్టారు. వారి కోసం మెటీరియల్ అంతా ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ నైట్ స్టేతో పాటు ఇక్కడ ఫిజికల్గా ఏ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, కోచింగ్ ఇవ్వాలనేది ప్లానింగ్ చేసుకున్నారు. కానీ మన మన తరఫు నుంచి కేవలం రెండు వందల యాభై మంది సుమారు ఈరోజు ఇక్కడికి హాజరయ్యారు. రెండు వందల యాభై మంది పిల్లలు రాలేదు, అది ఒక బాధ. కానీ రెండు వందల యాభై మందికి ఉన్న తల్లిదండ్రులు వాళ్ళకి ఇక్కడ పంపలేకపోయారనేది ఎక్కువ బాధ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులకి పిల్లలు బట్టి ఊపిక లేకపోతే, బాధ్యత లేకపోతే ఇంకా ఎవరికి వస్తుంది? తల్లిదండ్రులు ముందుగా ముందు మొదటి గురు, వారి తర్వాత మేము వస్తాం. మేము ఎంత చేసినా, ఎంత ప్రేమించినా, ఎంత బాధ్యత తీసుకున్నా కూడా మీరు మీ బాధ్యతని మీరు చక్కటి పాటిస్తే ఆ తర్వాత మేము ఏమైనా చేసినా అది బోనస్ అన్నమాట. ముందుగా పిల్లలు మిమ్మల్ని చూస్తారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. కాబట్టి ఈరోజు ఈనాటి కార్యక్రమంకి హాజరైన తల్లిదండ్రులకి కూడా నా విజ్ఞప్తి.
గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరి కోసం ఎయిత్ నైన్త్ పిల్లలు ముఖ్యంగా వాళ్ళ కోసం ఇక్కడ ఒలింపియాడ్ పరీక్షకి ప్రిపేర్ అవడం కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేందుకు భాగంగా ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పిల్లలు ఎనిమిది తొమ్మిది తరగతి చదువుతున్న పిల్లలు ఉన్నారు. దాదాపు మూడు వందల యాభై మంది పిల్లలు ఎక్స్పెక్ట్ చేసినాము. రెండు వందల యాభై మంది పిల్లలు ఇక్కడికి రావడం జరిగింది. రేపు ఎల్లుండి రెసిడెన్షియల్ మోడ్లో పిల్లలకి ఒలింపియాడ్ పరీక్షకి కావాల్సిన స్కిల్స్ని డెవలప్ చేయడంలో కోచింగ్ ఇస్తారు. తద్వారా ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిన తర్వాత ఐఐటి పరీక్ష రాయడం కోసం అడ్వాన్స్గా వాళ్ళు ప్రిపేర్ అయ్యి తద్వారా ఉజ్వల భవిష్యత్తు కోసం వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమానికి నరేందర్ రెడ్డి గారు వారి సహకారంతో కలెక్టర్ గారు నరేందర్ రెడ్డి గారు దీని మీద ఎంఓయు.
ప్రైవేటు పాఠశాలన్నింటినీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ముందుకు వచ్చిన వారి నుంచి ప్రభుత్వ పాఠశాలను విద్యార్థులకు ఒక్కొక్క రంగంలో మరి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక అంగీకారం కావడం జరిగింది. అందులో భాగంగానే అల్ఫోర్స్ మరి Olympiad foundation, Olympiad classes, Olympiad exams పిల్లల చేత రాపిచ్చి దానికి మరి కోచింగ్ ఇవ్వడము, అలాగే రాబోయే రోజుల్లో టెన్త్ క్లాస్ తర్వాత పిల్లలను ఐఐటి తర్వాత నీట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంసిద్ధులు చేసే విధంగా మరి ఈరోజు ఇక్కడ karimnagar జిల్లాలోని అన్ని పాఠశాలల్లో నుంచి ఎయిత్ నైన్త్ ఎంపిక చేయబడ్డ ఇద్దరి పిల్లలని మరి మేము ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ ఇద్దరి పిల్లలకి మరి ప్రస్తుతానికి వీరికి హాస్టల్ అకామిడేషన్ అది ఇస్తూ ఒక రెండు రోజులు ఆఫ్లైన్ క్లాసెస్, ఆ తర్వాత ఆన్లైన్ క్లాసెస్, మళ్ళీ ఒక రౌండ్ ఆఫ్లైన్, మళ్ళీ ఒక రౌండ్ ఆన్లైన్, ఈ రకంగా మనం చేపడుతున్నాం. ఇందులో నుంచి the best forty of eighth class, forty of ninth class తీసుకొని వీరికి సమ్మర్లో కంప్లీట్గా ఒక వన్ మంత్ హాస్టల్ అకామిడేషన్ మరి మేము ఇచ్చి ఫ్రీగా ఇస్తూ వారికి కోచింగ్ ఇవ్వాలని చెప్పి ఒక ప్రణాళికలతో, అంటే ఇది ఆల్మోస్ట్ ఒక three years project. At least ఇప్పుడున్న ఎయిత్ పిల్లలు టెన్త్ అయిపోయేలోగా మరి ఒక మంచి రేపొద్దున వాళ్ళందరికీ ఐఐటీలోనో మెడికల్లోనో సీట్లు వచ్చే విధంగా ఫౌండేషన్ డెవలప్ చేయాలి.